మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma Yogam ఇరవై ఐదో శ్లోకం. సక్తాః కర్మణ్యవిద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తశ్చికీర్షుర్లోక సంగ్రహం. అర్జున, అజ్ఞానులు కర్మఫలాపేక్ష చేత తమ విధులను నిర్వర్తించినట్లుగానే జ్ఞానులు లోక కళ్యాణం నిమిత్తము తమ కర్మలను ఆచరించాలి. అజ్ఞానులు జ్ఞానులు ఇరువురు కర్మలను ఆచరిస్తారు. అయితే అజ్ఞాని ఫలాసక్తితో కర్మ చేస్తాడు, జ్ఞాని ఫలాసక్తి రహితుడై కర్మ చేస్తాడు. అజ్ఞాని కర్తృత్వ బుద్ధితో ఈ పని నేను చేస్తున్నాననే అహంతో కర్మను ఆచరిస్తాడు. జ్ఞాని నాహం కర్మ హరిహి కర్ నాహం కర్త హరిహి కర్త, ఈ కర్మకు బాధ్యుణ్ణి కర్తను నేను కాదు, ఆ శ్రీహరే కర్త అనే కర్తృత్వ రహిత భావంతో కర్మను ఆచరిస్తాడు. జ్ఞానులు లోకక్షేమం కోసం కర్మ నిర్వహిస్తే అజ్ఞాని తన స్వార్థం కోసం కర్మ చేస్తాడు. కాబట్టి అజ్ఞాని కర్మ బంధములో చిక్కుకునేట్లు చేస్తుంది, జ్ఞాని కర్మ ముక్తిని కలిగిస్తుంది. తెలిసి చేసినా తెలియక చేసిన కర్మ గొప్ప ఆయుధం లాంటిది. ఒక కత్తి తెలిసి ఉపయోగిస్తే అది నీ ఆత్మరక్షణ కోసం ఉపయోగపడుతుంది. నీ నిజ జీవిత కార్యక్రమాలలో ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు. అలా తెలియకుండా ఉపయోగించుకుంటే దానివల్ల కీడు జరుగుతుంది. నిప్పు తెలిసి ఉపయోగించుకుంటే నువ్వు వంట చేయొచ్చు, చలిమంట వేసుకోవచ్చు, భగవంతుడికి కర్పూర హారతి ఇవ్వచ్చు. ఆ మంటను, నిప్పును ఉపయోగించుకోవడం చేత కాకపోతే నీ శరీరాన్ని కాల్చుకునే ప్రమాదం కూడా జరగచ్చు. కాబట్టి కర్మను ఎలా ఆచరించాలో పెద్దల వద్ద తెలుసుకోవాలి. కర్మను ఆసక్తిరహితంగా, అనాసక్తిగా ఆచరించాలి. లోకహితం కోసం కర్మను ఆచరించాలి.
భాగవతంలో వ్యాస భగవానుడు అంటాడు, తావత్ కర్మాణి కుర్వీత న నిర్విద్యేత యావత మత్కథా శ్రవణాదౌ వా శ్రద్ధా యావన్న జాయతే. ఇంద్రియ విషయాల పట్ల వైరాగ్యం కలగనంత వరకు, భగవద్విషయాలలో శ్రద్ధ ఏర్పడనంత వరకు కర్మలను ఆచరిస్తూనే ఉండాలి. అయితే ఆ కర్మలు ఆసక్తి రహితంగాను లోకక్షేమం కోసం చేయాల్సి ఉంటుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి భారత అని సంబోధిస్తున్నాడు. భరతవంశములో జన్మించినటువంటి అర్జున అని ఒక అర్థమైతే, భా అంటే ప్రకాశం, రతః అంటే అనురక్తి కలిగిన వాడు అని. ప్రకాశమునందు అనురక్తి కలిగినటువంటి అర్జున, అజ్ఞాన అంధకారమును పోగొట్టుకుని జ్ఞానదీప్తి యందు నిరతుడువు కమ్ము అంటూ బోధిస్తూ ఉన్నాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఇరవై ఆరో శ్లోకం. న బుద్ధిభేదం జనయేదజ్ఞానాం కర్మ సంగినాం జోషయే సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. అర్జున, జ్ఞాని యగువాడు కర్మఫలాసక్తులగు అజ్ఞానుల యొక్క బుద్ధిని కేవలం తన బోధల చేత ప్రేరేపించరాదు. కేవలం తన మాటల చేత వారిని మార్చాలని ప్రయత్నించకూడదు. తాను యోగయుక్తుడై నేర్పుతో సమస్త కర్మలను ఆచరిస్తూ తన ఆచరణను చూచి వారు కూడా అదే విధంగా చేసేలా స్ఫూర్తినివ్వాలి. అజ్ఞానులకు అర్థంగాని ఉపదేశాలు చెప్తూ వారు విధులను విడిచిపెట్టేలా, పనిచేయటంపైనే విశ్వాసం పోయేలా చేయకూడదు. లోకంలో కొందరు నిష్కామ కర్మతత్వం తెలియక ఏదో కొంత విశ్వాసంతో, శ్రద్ధతో, ఫలాసక్తియుతంగానే కర్మలు చేస్తూ ఉంటారు. అంత మాత్రాన జ్ఞాని అయిన వాడు వారి వద్దకెళ్ళి మీరు చేసే తప్పు, ఇలా ఫలాసక్తితో చేయకూడదు అంటూ బోధిస్తే వారు యథార్థాన్ని గ్రహించలేక ఒక్కొక్కసారి ఆ కర్మనే వదిలిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి వారు ఆ విధంగా ఉభయభ్రష్టులు కాకుండా ఉండాలంటే జ్ఞాని అయిన వాడు కేవలం మాటలతో వారిలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం కాకుండా తాను ఆత్మస్థితుడై ఇంద్రియ నిగ్రహ పరుడై అనాసక్తంగా కర్మను ఆచరించినట్లయితే ఆ నిర్మల అనుష్ఠానాన్ని, ఆత్మశాంతి రూపమగు దాని ప్రత్యక్ష ఫలితాన్ని వారు నేరుగా చూచి గ్రహించి తమ చిత్తములను కూడా మార్చుకొని కాలక్రమాన నిష్కామ కర్మాచరణ పరులై ప్రవర్తిస్తారు. మౌఖిక బోధల కంటే అనుష్ఠానం ద్వారా, మాటల కంటే చేతల ద్వారా చేసే బోధ మహాపటుత్వము, శక్తివంతము కలిగి ఉంటుంది. సభా వేదికలపైన ఉపన్యాసాలు ఇవ్వడం, ప్లాట్ఫామ్ స్పీచెస్ కంటే నిరాడంబరంగా ఏకాంతంగా కావించే నిష్కామ పవిత్రానుష్ఠానమే, సైలెంట్ అన్సెల్ఫిష్ వర్క్ చాలా శక్తివంతమైందని శ్రీకృష్ణ పరమాత్మ బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి తాను నిర్మలమైన ఆచరణ కలిగి ఉండి ఎవరైతే అజ్ఞానులున్నారో, ఎవరైతే ఫలాపేక్షతో కర్మను నిర్వహిస్తూ ఉన్నారో వారికి తన ఆచరణ ద్వారా, తన అనుష్ఠానం ద్వారా వారిలో స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేయాలి జ్ఞాని అంటూ ఆ పరమాత్మ అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.